Game Changer మూవీలో gangavva ఉందా? రామ్ చరణ్ స్వామిని ఆ సినిమాలో gangavva ఇష్టం వచ్చినట్టు తిట్టేసిందా? ఈ విషయాన్ని చెప్పింది ఎవరో కదండి, Bigg Boss Telugu season 8 final stage పై రామ్ చరణ్ స్వామి రివీల్ చేశారు. గేమ్ చేంజర్ మూవీలోనంట gangavva, Rohini వీరిద్దరూ కూడా చాలా ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారట. అలానే గేమ్ చేంజర్ అప్డేట్ కూడా ఇచ్చారు. జనవరి 10th movie release అవుతుంది, మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా Shankar గారి పాత సినిమాలు ఒకే ఒక్కడు, జెంటిల్ మ్యాన్, శివాజీ ఈ సినిమాల్లో స్క్రీన్ ప్లే ఎలా ఉంటుందో అలాంటి తన పాత స్క్రీన్ ప్లేని గేమ్ చేంజర్ మూవీలో చూస్తామని చెప్పి రామ్ చరణ్ తేజ్ ఇవాళ రివీల్ చేయడం జరిగింది. సో Shankar ఫ్యాన్స్కి అలానే రామ్ చరణ్ స్వామి ఫ్యాన్స్కి నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎప్పుడెప్పుడు Shankar గారు కంబ్యాక్ ఇస్తారని చెప్పి 1000 కళతో అలాంటి ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. సో గేమ్ చేంజర్ మూవీలో Shankar గారి పాత స్క్రీన్ ప్లే ఉండబోతుందని తెలిసిన తర్వాత ఇంకా నాకు జనవరి 10th first show ఎప్పుడుంటే అప్పుడు నేను బుక్ చేసుకుని వెళ్ళిపోతానండి. అండ్ ఇవాళ బిగ్ బాస్ తెలుగు ఫైనల్ స్టేజ్ పై రామ్ చరణ్ వేరే హౌస్ మేట్స్తో మమేకమైన విధానం అంతా కూడా చాలా బాగుంది. రామ్ చరణ్ సింప్లిసిటీని తెలియజేస్తుంది. ముఖ్యంగా మెహబూబ్ చూసి గుర్తుపట్టి మెహబూబ్ని పలకరించిన విధానం, అలానే టేస్టీ తేజ యొక్క ఎపిసోడ్స్, టేస్టీ తేజ యొక్క యూట్యూబ్ వీడియోస్ చూస్తానని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా నిజంగా వాళ్ళకి చాలా ఎంకరేజింగ్ అనిపిస్తాయి. రామ్ చరణ్ నిజంగా అంత ఎంకరేజింగ్గా మాట్లాడారు వాళ్ళతో. శేఖర్ భాషతో కావచ్చు, పృథ్వీరాజ్తో కావచ్చు, అవినాష్తో కావచ్చు, వీళ్ళందరితో కూడా రామ్ చరణ్ చాలా మమేకమై తన యొక్క సింప్లిసిటీని స్టేజ్ పై తెలియజేశారు. సీరియస్లీ రామ్ చరణ్ తేజ్ స్వామి ఇవాళ బిగ్ బాస్ ఫైనల్కి రావడం నిజంగా ఈ ఎపిసోడ్కే, ఎంటైర్ ఫైనల్ ఎపిసోడ్కే ఒక ప్రత్యేక ఆకర్షణ. సీజన్ ఫైనల్ టీఆర్పీలు బద్దలైపోవడం ఖాయం. ఆ రేంజ్లో రామ్ చరణ్ తేజ్ యొక్క ప్రెసెన్స్ని ఇవాళ ప్రేక్షకులందరూ కూడా ఎంజాయ్ చేశారు. అండ్ రామ్ చరణ్ స్వామి చేతుల మీదుగా నిఖిల్ కప్ అందుకున్నాడు. అండ్ game Changer movie గురించి ఫైనల్లీ రామ్ చరణ్ ఇచ్చిన హింట్ ఒకటే, బిగ్గెస్ట్ స్కేల్లో తెరకెక్కపోయిన mass masala political drama game changer. So ఒక బిగ్ స్కేల్పై రామ్ చరణ్ యొక్క పొలిటికల్ డ్రామా Shankar గారి స్క్రీన్ ప్లేలో, పాత స్క్రీన్ ప్లేలో ఈ Game Changer movie ఎలా ఉండబోతుందని చెప్పి ఇప్పటి నుంచే ఫ్యాన్స్ అందరూ కూడా ఒక రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. వన్స్ ట్రైలర్ రిలీజ్ అయితే ఇక గేమ్ చేంజర్ పై ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాయి, దాంట్లో ఎలాంటి డౌటు లేదు.